హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఇంటిని గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇక్కడ వచ్చేసి మనకు నార్త్ ఫేస్లో రెండు ఇల్లు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఈస్ట్ ఫేస్లో కూడా మనకు కొన్ని ఇల్లులు అయితే ఉన్నాయండి. ఫస్ట్ మనం ఈ నార్త్ ఫేస్లో ఉన్నటువంటి ఇల్లు ఎలా ఉంది ఏంది అంతా కూడా ఒకసారి చూద్దామండి. దీంట్లో మనకి కొన్ని అడ్వాంటేజ్ బెనిఫిట్స్ కూడా మనకి ఇచ్చున్నారు ఈ ఇంట్లో. అవన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఒకసారి చూడండి, ఇదంతా కూడాను నార్త్ ఫేసింగ్లో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. కార్ పార్కింగ్ కూడా మనకి చాలా చక్కగా ఇచ్చారండి. ఒక పెద్ద కారే మనకు పట్టే విధంగా పార్కింగ్ స్పేస్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా స్పేస్ కూడా మనకి ఇచ్చున్నారండి. ఇక్కడ చూడండి, ముందు కూడా మనకు ఒక బైక్ అనేది మనం పార్కింగ్ అయితే పెట్టుకోవచ్చండి. ఆ ప్లేస్లో ఒక బైక్ కూడా మనం పార్కింగ్ అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్లో ఒకసారి చూడండి. హాల్ అయితే ఇలా వుడ్ వర్క్ అయితే మనకు చాలా చక్కగా అయితే మంచి క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నారండి, ఓకేనా. అంతా కూడా ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ స్టెప్స్ కింద ఒక రూమ్ లాగా ఒక వాష్ ఏరియా లాగా మనకైతే ఇవ్వడం జరిగిందండి. అడిషనల్గా మొత్తం ఫ్లోరింగ్ వచ్చేసి మనకు మొత్తం కూడాను టైల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది, ఓకేనా. సీలింగ్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, మొత్తం కూడాను చాలా చక్కగా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. మంచి క్వాలిటీ మెటీరియల్ అనేది యూజ్ చేయడం జరిగింది, ఓకేనా. ఈ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని అల్లీపురం ఏరియాలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి, ఓకేనా. నెల్లూరులోని అల్లీపురం ఏరియాలో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు ఈ యొక్క ఆర్ట్ అనేది మనకు చాలా డిజైన్గా ఇచ్చిందండి. చాలా మంచి లైటింగ్స్తో మంచి కలర్ఫుల్ లుక్తో మనకు హాల్లో ఒక మంచి చూడగానే మనకు ఒక మంచి ఒపీనియన్ వచ్చేలా ఆ డిజైన్ అయితే మనకు ఉండడం జరిగిందన్నమాట, ఓకేనా. 20 కంకణాల స్థలంలో మనకు ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ల్యాండ్ వచ్చేసి మనకు 20 కంకణాలు అన్నమాట. 20 కంకణాల స్థలంలో మనకి ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. ఇదంతా కూడాను టీవీ యూనిట్ అన్నమాట. చాలా స్పేషియస్గా చాలా చక్కగా అయితే మంచి క్వాలిటీ మెటీరియల్తో మనకి ఇచ్చినారు. అదేవిధంగా మనకు అడిషనల్గా ఒక కాట్ కూడా వీలే రెడీ చేసి మనకి ఇస్తున్నారండి, ఓకేనా. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఇది ఈ దీనిలో వచ్చేసి మనకు ఒక కాటు, దాంతోపాటు వుడ్ వర్క్ మొత్తం కూడాను వీళ్ళైతే మనకు ప్రొవైడ్ జరిగిందండి. మనం బెడ్ మాత్రం మనం కొనుక్కుంటే సరిపోతుంది అన్నమాట. కాట్ అనేది వీళ్ళే రెడీ చేసి మనకు ఇస్తున్నారన్నమాట. ఇది ఒకసారి చూడండి అంతా ఎలా ఉందో ఒకసారి, ఓకేనా. సెటప్ అంతా కూడా వీళ్ళే మొత్తం A to Z clear కట్గా మనకు రెడీ చేసి మనకి ఇస్తున్నారు.
ఇంకో బెడ్రూమ్ కూడా చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఓకేనా? ఈ ఇల్లు మీకు ఎక్కడైనా సరే మీకు నచ్చినట్లు అనిపిస్తే వీలైనంత వరకు అందరూ కూడా లైక్ చేసి సపోర్ట్ చేసేదానికి అయితే ట్రై చేయండి. ఇంకెవరైనా నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకునేది ట్రై చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఏదన్నా ప్రాపర్టీ ఉండి దాన్ని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు వీలైనంత వరకు సేల్ చేసానికైతే నేను ట్రై చేస్తాను. ఓకేనా? నా నెంబర్ వచ్చేసి 9398196995. నా నెంబర్ మళ్ళీ చెప్తున్నా అండి, 9398196995. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. హాల్ కూడా మనకు మంచిగా స్పేషియస్గా మనకైతే ఇచ్చినారు. ఓకేనా? కిచెన్ కూడా ఒకసారి చూద్దాం మనం. కిచెన్ పక్కనే మనకు పూజ గది కూడా మనకి ఇచ్చినారండి. అది కూడా ఒకసారి చూద్దాం క్లియర్గా. కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్ మనకి ఇవ్వడం జరిగిందండి. కిచెన్ కూడా మనకి చాలా స్పేషియస్గా ఉండడం జరిగింది. ఓకేనా? అడ్రస్ అయితే మళ్ళీ చెప్తున్నా అండి, మన నెల్లూరులోని అల్లీపురం అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. నార్త్ ఫేసింగ్లో ఇల్లు అయితే మనకు ఉందన్నమాట. ఇది వచ్చేసి పూజ గది అండి. ఓకేనా? ఈ ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్ అయితే మళ్ళీ చెప్తున్నాను, 9398196995. ఇంతకీ కాస్ట్ విషయానికి వస్తే, ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వస్తే మనకు 66 లక్షలు అనేది మనకు చెప్పడం జరుగుతుందండి. 66 lakhs అనేది మనకు ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఓకేనా? ప్రైస్ అయితే మనకు నెగోషియబుల్ అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్కి ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఈ ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. ఒకసారి టీవీ యూనిట్ చూడండి ఎంత స్పేషియస్గా ఉందో, చాలా చక్కగా అయితే మనకి ఇచ్చినారు. హాల్లో కూడా మంచిగా డెకరేషన్ డిజైన్తో చాలా బాగుందండి ఇల్లంతా కూడాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకున్నా సరే వన్ డే బిఫోర్ నాకైతే కాల్ చేయండి. మీరు ఒకరోజు ముందు కాల్ చేసినట్లయితే మీకు విజిట్ ప్లాన్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. ఓకేనా? వీలైనంత వరకు నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడాను వీలైనంత వరకు నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు అయితే ట్రై చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి ప్రాపర్టీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతూ ఉంటుందని. ఓకేనా? ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.